అందరికీ జై శ్రీ ganesha, జై Shriram. Welcome to our channel. Right now వరంగల్లో ఉన్నాం. వరంగల్లోని Kakati Youth Association వారు ఏర్పాటు చేసిన గణనాథ మండపానికి అయితే వచ్చేసినాం. వీరు ప్రతి సంవత్సరం కూడా ఒక యూనిక్ కాన్సెప్ట్ తోని విగ్రహాన్ని పెట్టడం జరుగుతుంది. యూనిక్ విగ్రహంతో పాటు వాళ్ళు డెకరేషన్ కూడా యూనిక్ గా ఉంటుంది. సో ఈసారి ఎలాంటి విగ్రహం పెట్టారు, వారు డెకరేషన్ ఏ విధంగా చేసినారు అనేది అన్ని డీటెయిల్స్ గా వాళ్ళ కమిటీ మెంబర్స్ ఉన్నారు. వారితో మాట్లాడి అన్ని డీటెయిల్స్ మనం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ మనం ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం. ఎంట్రన్స్ నుంచి లోపలికి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోపల ఎలాంటి డెకరేషన్ చేసినారు అనేది చూద్దాం. సో లోపలికి ఎంట్రీ కాగానే అంతా కూడా ఒక ఫారెస్ట్ లోకి ఎంట్రీ అయిన ఒక ఫీల్ అయితే కలుగుతుంది మనకు. ఎక్కడ చూసినా కూడా మనకు కంప్లీట్ ఫారెస్ట్ కనిపిస్తుంది. స్టార్టింగ్ లో మనకు గజేంద్రుని చూడొచ్చు, అలాగే ఇక్కడ వేర్లు. సో ఇవన్నీ చూసినట్టయితే అంతా కూడా గ్రీనరీ, న్యాచురల్ గ్రీనరీ, పక్షి యొక్క గూడు, ఇటు మొత్తం చెట్లు కూడా సైడ్కి పెట్టడం జరిగింది. పైన కూడా అంతా కూడా గ్రీనరీ సెటప్, లైటింగ్ సెటప్ కూడా చాలా బ్యూటిఫుల్ లైటింగ్ సెటప్ కూడా చూడొచ్చు. సుమారుగా మనకు ఒక 50 నుంచి 100 మీటర్ల వరకు కూడా ఈ కంప్లీట్ ఫారెస్ట్ అయితే చూడొచ్చు. ఇక్కడ వాటర్ ఉన్నది, సో వాటర్ చూడొచ్చు మనకు. అందులో న్యాచురల్ ఫిషెస్ ఉన్నాయి, ఫిష్ అక్వేరియం. అలాగే చూసినట్టయితే ఇక్కడ బ్రిడ్జి చూడొచ్చు. మనకు ఒక ఫారెస్ట్ వెళ్ళినాక ఏమైనా మనకు కెనాల్ కనుక ఉంటే కెనాల్ పైన బ్రిడ్జి ఉంటుంది కదా, ఆ టైప్లో న్యాచురల్గా ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే అంత ఫారెస్ట్ కనిపిస్తూ ఉంది. సో చాలా మంది భక్తులు మరి ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ సెల్ఫీ ఫోటోలు, సెల్ఫీ వీడియోస్ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. సో ఎక్కడ చూసినా న్యాచురల్ తప్ప మనకు వేరే ప్లాస్టిక్ కావచ్చు, అదర్ ఏమీ కూడా మనకైతే కనిపించదు. సార్ మీరు ఎక్కడి నుండి వచ్చారు సార్?
మేము హనుమకొండ నుంచి వచ్చాం.
సార్ ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా న్యాచురల్గా, న్యాచురల్ మనం ఒక అడవిలో ఉన్నట్టు మంచి న్యాచురల్గా చాలా చక్కగా ఉంది.
సార్ సార్ మేడం మీకు సార్ విగ్రహం ఎట్లుంది?
ఓకే అండి, చాలా బాగున్నది.
సార్ ఇంతకుముందు ఇలాంటి విగ్రహాలు ఎప్పుడైనా చూసినారా?
లేదు, ఫస్ట్ టైం, నేను ఫస్ట్ టైం.
అవును, ఆ ఫీల్ అయితే ఎట్లా ఉంది మీకు?
మంచిగా బాగుంది.
Thank you madam, thank you.
Thank you.
So చూస్తున్నారు కదా, భక్తుల మాటల్లో కూడా చూడొచ్చు. మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఇలాంటి డెకరేషన్ కావచ్చు, ఇలాంటి యూనిక్ విగ్రహం కావచ్చు, ఎక్కడ కూడా లేదు. Only one of the one Kakatiya youth association వారు ఏర్పాటు చేసిన వినాయకుడు, అలాగే డెకరేషన్ అనేది చెప్పుకోవాలి. పైగా స్వామివారికి సంబంధించి డీటెయిల్స్ కావచ్చు, డెకరేషన్ డీటెయిల్స్ కావచ్చు, వారితో మాట్లాడుతూ అన్ని కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే, రామ్ రామ్.
రామ్ రామ్ అన్న, జై శ్రీ ganesha.
అన్న జై శ్రీ ganesha, జై శ్రీరామ్. సో అన్న కొత్త అనుభూతిని పొందినట్టయితే నాకైతే అనిపిస్తుంది. 100% ఫీల్ అయితే నాకు ఒక గ్రీనరీ, ఒక ఫారెస్ట్ ఎట్లయితే ఉంటుందో సో ఆ విధంగానే ఉంది. ఎక్కడ కూడా తక్కువ అయితే కనిపించట్లేదు.
అన్న.
సో మీరు ఈ విగ్రహాన్ని పెట్టడం కావచ్చు, అలాగే మీ యూత్ తరపున కావచ్చు, సో ఎన్నోసారి విగ్రహాన్ని పెట్టడం?
ఇది 42వ సంవత్సరం అన్న.
ఓకే
గత మా పేరెంట్స్ నుంచి మేము తీసుకున్నాం అన్నట్టు.
అవును
అందరికీ ఏ విధంగా అవేర్నెస్ చేసుడు, లేకుంటే డిఫారెస్టేషన్, మెయిన్లీ డిఫారెస్టేషన్ అనేది బాగా ప్రాబ్లం అయిపోతుంది ఈ మధ్య.
అవును అవునవును.
సో ఆ కాన్సెప్ట్ మీద అవేర్నెస్ తెప్పిద్దామని, అట్లీస్ట్ గణేష్ని చూసైనా చాలా మంది మోటివేషన్ చేసుకొని ఓకే ఇలా చేయొద్దని ఒక మోటివేషన్ కోసం మేము చేసాం అన్న.
ఒకటన్నా, ఇప్పుడు మీ పెద్దవాళ్ళ నుండి మీరు తీసుకోవడానికి ఎన్ని సంవత్సరాలు టైం పట్టింది?
అలా ఏం లేదన్న, ఇప్పుడు ఏజ్ గ్యాప్ ఉంటుంది కదా, ఇప్పుడు వీళ్ళు మాకు పెద్ద, వీళ్ళు తీసుకున్నారు, వీళ్ళ నుంచి మేము తీసుకున్నాం, మా తర్వాత ఇంకో జనరేషన్ తీసుకుంటారు.
అవును. ఆహా, ఓకే. ఆహా, ఓకే. సో మీ యూత్ వర్క్ అంటే మీ జనరేషన్ తీసుకొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము తీసుకుని దగ్గర దగ్గర ఒక 8 సంవత్సరాలు అవుతుంది అన్న.
ఓకే, 8 సంవత్సరాలు అవుతుందన్న.
అవును.
సో ఇప్పుడు ఆ రోజులు ఈ రోజుతోని, సో గత 5 రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేసినారు, మిగిలిన రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
అయితే ప్రతిరోజు మేము పొద్దుగాల పూజ చేస్తాము, అభిషేకం చేస్తాము.
Okay okay
evening కాగానే ఒక కల్చరల్ ఈవెంట్స్ చేస్తాం అన్నట్టు, అందరికి అవేర్నెస్ రావడానికి.
ఓకే okay.
మహాభారతంలో ఒక పార్ట్ అన్నా, లేకుంటే భారతంలో రామాయణంలో ఒక చిన్న చిన్న భాగాలు తీసుకొని వాళ్ళకి చిన్నపిల్లలకు వేషాలు వేసి చూపిస్తాం అన్నట్టు ప్రజలకు.
అవును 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 అవును.
ఇది కూడా నడుస్తుంది, ఇది కూడా మర్చిపోవద్దని చూపిస్తాం అన్నట్టు. తర్వాత డైలీ ప్రసాదాలు పెట్టిస్తాం మేము.
ఓకే.
ఈవినింగ్ పూజ కంపల్సరీ ఉంటుంది అలా.
అవును. సో అన్న, ఇప్పుడు మెయిన్గా చూసినట్లయితే మనకు డెకరేషన్లో భాగంగా అంతా కూడా గ్రీనరీ, సో మరీ వేర్లు ఉన్నాయి కదా, సో ఇవి ఎక్కడి నుండి తీసుకొచ్చినారు, అసలు ఈ ఆలోచన ఎవరికి వచ్చింది?
అవునన్న, ఇది మా కమిటీ మెంబర్స్ అందరం అనుకొని లాస్ట్ 6 మంత్స్ నుంచి అనుకుంటే ఇది ఒక రూపంలోకి వచ్చింది.
అన్న
సో మర్రి ఊడలైనా లేకుంటే చెట్లైనా ఏదైనా కానీ మేము దగ్గర ఉన్న ఊర్లలో వెళ్ళి చెట్లు పడిపోయిన చెట్లు ఉంటాయి కదా, మర్రి చెట్లు కొట్టినవి ఉంటాయి కదా, దాన్ని కట్ చేసుకొని తీసుకొని వచ్చాము.
ఓకే. ఆహా, ఓకే.
ఈవెన్ చెక్క బెరడు కూడా వినాయకుడు చెక్క బెరడుతో చేశారు.
ఆహా,
ఇప్పుడు టింబర్ షాప్స్ ఉంటాయి, మిషనరీ కటింగ్ మిషనరీస్, ఆ వేస్టేజ్ తీసుకొని వచ్చి ఒక రూపంలో తీసి చూపెట్టాం అన్నట్టు.
అవును. వేస్టేజ్ని మీరు తీసుకొచ్చారు. ఆహా. సో అన్న, ఎన్ని రోజులు పట్టింది ఇవన్నీ తీసుకురావడానికి?
ఇది దగ్గర దగ్గర ఒక 30 రోజుల నుంచి మేము చేస్తున్నాం అన్న.
చేస్తున్నారు. సో ఈ డెకరేషన్ చేయడానికి ఎంత టైం పట్టింది?
ఇది 10 రోజుల నుంచి డెకరేషన్ చేస్తే నిన్న ఫైనలైజ్ అయిపోయింది మాకు.
ఆహా.
అన్న
ఓకే అన్న, ఇప్పుడు ఈ డెకరేషన్ కూడా మీరే చేసిరా, వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి చేసినారా?
అంతా మేమే చేపించాము, మేమే చేసాము, మా యూత్ అంతరం కలిసి చేసేసాం.
మీ యూత్, మీ యూత్ చేసేసారు. సో స్వామివారి విగ్రహం ఎక్కడ నుండి తీసుకొచ్చారు, ఎక్కడ తయారు చేశారు?
ఇది ఇక్కడనే తయారు చేసాము, భద్రకాళి గుడి దగ్గర.
ఆహా.
మొత్తం మట్టితోనే చేసాం అన్నట్టు.
ఓకే.
మట్టితో చేసి దానిపైన చెక్క బెరడు అతకబెట్టి దానిపైన వాటర్ కలర్స్తోని పెయింట్ చేసాం అన్నట్టు.
ఆహా. ఒక్కొక్కటి డీటెయిల్స్గా ఒక్కొక్కసారి చెప్తారన్న, అసలు స్వామివారి యొక్క డీటెయిల్స్ ఏమేమి ఉన్నాయి, సో ఏంటి కర్ర, ఎలాంటి కర్ర వాడినారు?
ఇది
వేప
వేప చెట్టు బెరడు ఉంటుంది కదా, ఆ బెరడు తీసుకొని వచ్చేసి అతకబెట్టామన్నట్టు.
బెరడు. అవును. ఆహా.
ఒక లేయర్ మొత్తము గడ్డి వస్తుంది. ఆ గడ్డి తర్వాత మట్టి, మట్టి తర్వాత దానిపైన చెక్క బెరడు పెట్టించేసి దాని తర్వాత ఇంకొక లేయర్ మట్టి పెట్టేసి కలర్ వేయించాం అన్నట్టు.
మట్టి. ఓకే. అవును అవును. సో స్వామివారి చేతిలో మీద కూడా పక్షులు ఉన్నాయి.
అవునండి.
సో మొత్తం న్యాచురల్ అంతా కూడా న్యాచురల్ కనపడుతుంది. స్నేక్, అసలు స్నేక్ ఏంటి?
స్నేక్ కూడా తనను కాపాడడానికి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరదల్లో కొట్టుకొని వచ్చేసిన పాములు ఉంటాయి, ఊర్లలోకి వస్తాయి.
అవునవును అవును
వాళ్ళు ఏం చేస్తారు, కాపాడరు, చంపేస్తారు.
అవును.
దాని రక్షణ కోసము వినాయకుని దగ్గరకు వచ్చేసి నన్ను కూడా కాపాడండి అని అలా వచ్చేసినాయి అన్నట్టు అవన్నీ.
అవును అవును. సో ఇక్కడ చూసినట్టయితే మర్రి ఊడలకు, సో పక్షి గూళ్ళు కావచ్చు, ఇటు మంకీస్ కావచ్చు, ఒక డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నది.
అవునండి.
సో ఇంకేమేమి ఉన్నాయి అన్న ఇప్పుడు ఈ ఇంట్లో మండపంలో ఇంకా వెరైటీ ఏం ఉన్నాయి? ఇంకా మీరు కొన్ని కనపడనివి కూడా ఉంటాయి మాకు, కొన్ని భక్తులు కూడా చూడరు, జస్ట్ విగ్రహం వరకే చూస్తారు. కొన్ని డీటెయిల్స్ కూడా మీకు ఐడి ఉంటాయి.
ఇప్పుడు మీరు చెట్లు చూసారంటే ఇవన్నీ న్యాచురల్ చెట్స్ అన్న.
ఓకే.
ఇవన్నీ తీసి ఏదో ప్లాస్టిక్ కూడా లేదు,
లేదు, అంత న్యాచురల్ గ్రీనరీ.
అంత న్యాచురల్ గ్రీనరీ అన్నట్టు.
ఓకే.
ఇప్పుడు ఇవి చేసిన 10 రోజుల తర్వాత ప్రతి భక్తునికి ఈ చెట్లు డిస్ట్రిబ్యూషన్ చేస్తాం అన్నట్టు మేము.
ఓకే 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 అన్న. అలాగే ఇప్పుడు ఈసారి స్వామివారి యొక్క లడ్డు ఎన్ని కేజీల లడ్డు పెట్టినారు?
మాకు అలాంటి సెంటిమెంట్ లేదు, కానీ మేము ప్రతిసారి ఒక 4 కిలోల లడ్డు పెడతాం అన్నట్టు వినాయకునికి. మేము ఏమంటారు, బెల్లం పాట అనేది మేము చేయము, ఏముండదు,
ఏముండదు, డ్రా ఉండదు, వేలంపాట ఉండదు. ప్రసాదంతో పాటు స్వామివారి లడ్డు కూడా వారికి వెళ్ళిపోతుంది ప్రతి ఒక్క భక్తునికి.
వాళ్ళకి వెళ్ళిపోతుంది అంతే అన్న.
సో నిమజ్జనం ఎట్లా ప్లాన్ చేసిరన్న?
యాజ్ యూజువల్ నార్మల్గానే అన్న, బాంబులు ఉండదు, డప్పులు ఉండదు, నేచర్ ఖరాబ్ కాకుండా ఎలా చేయాలో అలా చేస్తాం అన్నట్టు సార్.
సో ఏ రోజు చేయబోతున్నారు నిమజ్జనం?
అదే మండే రోజు చేస్తాం, సోమవారం రోజు 10వ రోజు.
మండే రోజు. 9 రాత్రులు కంప్లీట్ అయ్యి 10వ రోజు చేస్తున్నారు.
10వ రోజు పొద్దుగాల హోమం చేసేసి, చేసిన తర్వాత ఈవినింగ్ తీసుకొని వెళ్తాం అన్నట్టు.
అవును. సో ఒకటన్నా, ఇప్పుడు మన ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే ఒక యూనిక్ కాన్సెప్ట్ అంతా కూడా ఎక్కడ చూసినా కూడా ఇలాంటి కాన్సెప్ట్ కనపడదు.
అవునండి,
సో భక్తులు కూడా అధిక సంఖ్యలో రావడం కూడా జరుగుతుంది. సో వారు వచ్చేసి ఈ చాలా యూనిక్గా ఉంది, చాలా బాగుంది అని చెప్పేసి ఒక ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు.
అవునండి
సో అలాంటి మాటలు విన్నప్పుడు అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది ఫీలింగ్?
అన్న. మేము చేసిన కష్టం మొత్తం ఇలా ఫలితంగా వస్తుందంటే మాకు తృప్తే కదన్న.
అవును
సో లాస్ట్ 30 రోజుల నుంచి కష్టపడ్డది భక్తుల ఆనందంలో మేము సంతోషపడతాం అన్నట్టు.
అవును అవును.
అలా
సో అన్న ఇంకా ఫైనల్గా ఏంటంటే ఒకటి, ఇప్పుడు మనం ఫస్ట్ రోజు ఏ విధంగా అయితే డెకరేషన్ చేసినప్పుడు ఒక రేర్గా కనిపిస్తుందో ఇవి, సో లాస్ట్ 10 రోజుల వరకు కూడా ఆ విధంగా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారా మీరు?
అన్న. అంటే ప్రతిరోజు మేము పొద్దుగాల సాయంత్రం వాటర్ స్ప్రే చేస్తాం అన్నట్టు.
ఆహా, ఓకే.
ఊకే తీసి పెట్టడం బదులు ఒకటేసారి వాటర్ స్ప్రే చేసేస్తాం డైలీ 2 టైమ్స్.
ఆహా.
సో అలా మనకు గన్స్ ఉంటాయి కదన్న, స్ప్రే గన్స్ ఉంటాయి కదా, ఆ స్ప్రే గన్స్తో మేము చేస్తాం అన్నట్టు ప్రతిరోజు 2 సార్లు, Morning evening.
సో ఎట్లా చేస్తారు వాటర్ స్ప్రే అనేది? స్ప్రే గన్స్ రెండు, morning evening. So అన్న ఒకటి, ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, యూత్ కావచ్చు, సో మన కాకతీయ యూత్ నుంచి మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
అన్న, సేవ్ నేచర్ అన్న, ఏది ఉన్నా కానీ అదే ఉంది.
ఓకే, సో ఇక్కడ మనకు మూషకం చేతిలో కూడా అదే ఉన్నది, సేమ్ నేచర్ అని.
సో కొంచెం పద్ధతిగా చేయండి, ఏది చేసినా కానీ చెట్లను నాటండి, అదొకటి బాగా కన్సర్న్ మాకు.
ఓకే.
అది అవేర్నెస్ తెప్పిద్దామనే ఈ కాన్సెప్ట్ పెట్టాం అన్నట్టు.
సో ఒకటన్నా, ఇప్పుడు ఇక్కడ మనకు ఈ డెకరేషన్ చూసుకున్నట్లయితే చాలా ఇరుకు, కనీసం ఒక 12 నుంచి 14 ఫీట్ల వెడల్పు ఉంటుంది. సో ప్రతిసారి కూడా ఇందులోనే మీరు డెకరేషన్ చేస్తున్నారు. సో మీకు ఎప్పుడైనా ఇబ్బంది అనిపించిందా?
మేము అసలు ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మేము ఒక కాన్సెప్ట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ ఇద్దామని అనుకుంటాం. కానీ ఈవెన్ ట్రాఫిక్ కూడా ఇబ్బంది పడకుండా మేము గ్యాప్ ఇచ్చేసి పంపిస్తాం అన్నట్టు.
ఓకే.
సో
మన ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, కాలనీ ప్రజలు కావచ్చు, సో సపోర్టింగ్ ఎట్లుంది?
చాలా బాగుంటుంది అన్న. వాళ్ళు చాలా బాగా సపోర్ట్ ఇస్తారు కాబట్టి మేము ఇప్పటివరకు ఇంతవరకు వచ్చాము, లేకుంటే సాధ్యం కాకపోవు. రేపు మేము అన్నదానం ఇస్తున్నాము.
సో
సో ప్రతి ఒక్కరికి ఒక తులసి చెట్టు మేము ఇస్తున్నాం అన్నట్టు.
ఓకే,
సో మీరు కూడా ఒక్కసారి రావండి
thank you. తప్పకుండా తప్పకుండా. సో అన్న, మెయిన్గా ఇప్పుడు మన భక్తుల కోసం ఒక టైమింగ్స్ అనేది ఉంటుంది. సో మన దగ్గర ఎలాంటి టైమింగ్స్ ఉన్నాయి?
అన్న. మార్నింగ్ మేము 8ంటికి పూజ స్టార్ట్ చేస్తాము. మళ్ళీ నైట్ 1:30 వరకు భక్తులు రావచ్చు, చూడొచ్చు.
ఓకే,
సో ఎప్పుడైనా ఓపెన్ చేసే ఉంటుంది. మధ్యాహ్నం అరౌండ్ 12:30 నుంచి 4 వరకు క్లోజ్ ఉంటుంది, ఎవరు ఉండరు కాబట్టి.
క్లోజింగ్ ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ నీట్గా క్లీన్ చేయాల్సి ఉంటుంది, కొన్ని వర్కులు.
క్లీన్ చేసుకోవాలి, మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి క్లోజ్ చేస్తుంది అంతే.
అవును. సో చూశారు కదా, సో వచ్చే భక్తులు నేను చెప్పిన లొకేషన్కి వచ్చే భక్తులు మాత్రం ఇది గమనించండి. ఆఫ్టర్నూన్ 2 to 4 rest ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పొద్దున్న నుంచి జరిగిన కొన్ని కార్యక్రమాల భాగంగా కొంత వాళ్ళు క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ కనిపిస్తున్న గ్రీనరీకి సంబంధించి కూడా కొంత వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో అవి మెయింటెనెన్స్ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్ ఉంటుంది. అలాగే మార్నింగ్ 8 నుంచి నైట్ 1:30 వరకు టైమింగ్స్ అయితే ఉంటాయి. ఇది మాత్రం మీరు గమనించండి. సార్ నమస్తే సార్. సార్ ఎట్లా అనిపిస్తుంది సార్?
చాలా బాగుంది, చాలా బాగుంది.
సార్ సో మీకు ఇందులో బాగా ఏం నచ్చింది విగ్రహంతో పాటు ఇక్కడ?
ఈ మర్రి ఊడల విధానంగా ప్రకృతికి అనుకూలంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది.
ఓకే,
ఈ మొక్కలు కానీ, ఈ డిజైన్స్ కానీ, ఈ యొక్క మర్రి ఊడల టైప్ వినాయకుడు ఉండడు కూడా చాలా ఆహ్లాదకరంగా, చాలా సంతోషంగా బాగుంది.
అవును అవును అవును. Thank you sir, thank you.
చెప్పు.
ఎట్లుంది అన్న?
మీది అంటే ఒక యూనిక్గా ఉంది ఆలోచన, ఐడియా అనేది బాగా నచ్చింది మాకు.
అవును, ఓకే,
ఇంకా అంటే అందరిలా కాకుండా ఒక డిఫరెంట్గా ఆలోచించారు.
అవును అవును.
ఇంకా నేచర్కి సంబంధించింది అయితే ఇక బాగా నచ్చింది నాకు.
Thank you నాన్న, thank you sir. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఎట్లా అనిపిస్తుంది సార్?
ఈ డెకరేషన్ చాలా బాగున్నదండి.
సార్
వీడికి వస్తే ఒక చూడడము ఒక అడవిలో ఉన్న ఒక గణపతిని చూసినంత హ్యాపీగా చాలా బాగా డెకరేషన్ చేసిండు.
సార్
మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తుండ్రు. చాలా హ్యాపీగా ఉన్నదండి.
సో ఇప్పుడు మీరు సార్, ఇప్పుడు ఒక యూత్కి మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నారు, మెసేజ్ ఇది చూసినాక?
ఇలాంటి ఇది చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నదండి.
Okay, thank you.
ఏంటంటే ఒక ఎక్కడికో ఒక అడవిలో పోయి నేయంగా ఒక దేవుడిని చూసి దర్శనం చేసుకొని రావడానికి ఎట్లా ఉందో ఇక్కడ కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉంది.
అవును అవును అవును.
చాలా బాగున్నాయి.
Thank you sir, thank you sir, thank you.
Okay okay.
మేడం మేడం నమస్తే మేడం, ఎట్లా అనిపిస్తుంది మేడం?
నమస్తే అండి. బాగుందండి సెట్టింగ్ మొత్తం. ఫస్ట్ టైం అసలు ఇట్లా మీ సెట్టింగ్ ఇట్లా ఉండడం మంచి బాగుంది అసలు.
అవును అవును
ఇక్కడ ప్రతి ఇయర్ ఇక్కడ ఏదో ఒకటి డిఫరెంట్ ఉంటది. ఇక్కడ ప్రతి ఇయర్ డిఫరెంట్ గా చేస్తారు ఇక్కడ.
అవును. ఎక్కడ నుండి వచ్చినారు మేడం?
మేము ఇక్కడ వరంగల్ అండి.
Warangal.
Warangal.
Okay, thank you madam, thank you. వస్తుందన్న.
ఇన్స్టాగ్రామ్లో బాగుంది, చాలా న్యాచురల్ కదా, చాలా బాగుంది.
అవును అవును. ఎవరెవరు వచ్చారన్న?
ఫస్ట్ టైం మేము, మా మేడం, మా పిల్లలు, ఫ్యామిలీ వచ్చాం.
ఓకే ఓకే మేడం ఎట్లా అనిపిస్తుంది మేడం?
చాలా బాగుంది.
Thank you, thank you madam. ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది చాలా.
సో మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా చూసినారా?
ఆహా లేదు, ఫస్ట్ టైం.
సో మొత్తం ఫీల్ అయితే ఎట్లా మన డెకరేషన్ ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంది, Natural గా ఉంది.
Okay, thank you madam, thank you. న్యాచురల్గా ఉంది. సో చూస్తున్నారు కదా, భక్తుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా మనకు జెన్యున్గా వినిపిస్తుంది, కనిపిస్తుంది. సో జై శ్రీరమణ రామ్. సో చూశారు కదా, ఇది మన వరంగల్ జిల్లాలోని Kakatiya youth association వారు గత 42 సంవత్సరాల నుండి ఒక యూనిక్ కాన్సెప్ట్ తోని విగ్రహాన్ని పెట్టడం జరుగుతుంది. విగ్రహం పెట్టడమే కాదు, వాళ్ళ ఒక యూనిక్ కాన్సెప్ట్ తోని కూడా డెకరేషన్ ఆ విధంగానే చేస్తున్నారు. వీళ్ళ కాన్సెప్ట్ మెయిన్ ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలనే ఒక ఉద్దేశంతో మట్టి విగ్రహాలను పెడుతున్నారు. వాళ్ళ డెకరేషన్ కూడా యూనిక్గా గ్రీనరీకి సంబంధించిన డెకరేషనే వాళ్ళు చేయడం జరుగుతూ ఉన్నది. సో మీరు కూడా మట్టి విగ్రహాలను పెట్టండి, పర్యావరణాన్ని పరిరక్షించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే. జై శ్రీ గణేశ, జై శ్రీరామ్.